మంచి ప్రాఫిట్ వచ్చే బిజినెస్ చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. బంపర్ ఆఫర్ చూస్తే ఈ బిజినెస్ ఇప్పుడే స్టార్ట్ చేస్తారు. పెట్టుబడి పది రూపాయలు, లాభం తొంభై అన్నట్టు ఉండే మంచి బిజినెస్ ఇవాళ మీకు చెప్పబోతున్నాను. అదేనండి హౌస్ క్లీనింగ్ ఐటమ్స్. ఏ బిజినెస్ కైనా సీజన్ ఉంటుంది, కానీ ఈ బిజినెస్ కి మాత్రం సీజన్ తో పనే లేకుండా సంవత్సరం అంతా నడుస్తూనే ఉంటుంది. బయట పది రూపాయలకు దొరికే వస్తువు కేవలం ఒక్క రూపాయికే దొరుకుతుంది. అంతేకాదండి, పార్టీలకు ఫంక్షన్లకు కావలసిన అన్ని డిస్పోజబుల్ ఐటమ్స్ కూడా హోల్సేల్ కంటే తక్కువ ధరలకే ఇస్తున్నారు. మీరు బిజినెస్ పెట్టడానికి ఇదే రైట్ టైం అండి. ఎందుకంటే రంజాన్ పండుగ రాబోతోంది. హలీం బిజినెస్ ఎంత బాగా జరుగుతుందో మీకు తెలుసు కదా. మరి దానికి కావాల్సిన బాక్సులు కూడా బల్క్ గా హోల్సేల్ కంటే తక్కువ ధరలకే ఇస్తున్నారు. తొందరగా ప్రాఫిట్స్ చూడాలి అనుకుంటే ఈ హలీం బాక్సులను కూడా మీ బిజినెస్ లో యాడ్ చేసుకోండి. ఈ రంజాన్ సీజన్ కి మీకు మంచి ప్రాఫిటబుల్ గా ఉంటుంది. ఇంకేం ఆలోచించకండి, కేవలం ఐదు వేల రూపాయల పెట్టుబడితో స్టాండర్డ్ బిజినెస్, మంచి ప్రాఫిట్ వచ్చే బిజినెస్ ఇంతకంటే మరొకటి ఉండదు. చే ఇంత తక్కువ ప్రైస్ మీకు మరెవ్వరూ ఇవ్వరుగాక ఇవ్వరు. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్ చేసి వివరాలు కనుక్కోండి. మీకు కావలసిన ఐటమ్స్ నేరుగా మీ ఇంటికే పంపిస్తారు.
ఇది ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్ స్క్రబ్బర్స్ మా దగ్గర ఆ, మంచి రేట్ ఉంది. థర్టీ ఎయిట్ రూపీస్ పెడుతున్నా నేను. ఇది ఫిఫ్టీ ఫోర్ రూపీస్ పెడుతున్నా బల్క్ క్వాంటిటీ తీసుకున్న వాళ్ళకి. బట్ కొన్ని కస్టమర్స్ జిఐ జిఐ అని ఒక క్వాలిటీ వస్తుంది, అది జంక్ వస్తుంది, ఇది క్వాలిటీ చాలా బాగుండదు, బేకర్ క్వాలిటీ, మీకు తర్వాత అర్థమవుతుంది. ఇది ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్ స్క్రబ్బర్ ఉంది. అందులో కొన్ని కస్టమర్స్ మారుతుర్రు. బట్ జెన్యున్ ఐటమ్ తీసుకోండి, జెన్యున్ ఐటమ్ అమ్మండి, కస్టమర్ కూడా మీ దగ్గర తీసుకుంటారు. మేము థర్టీ ఎయిట్ రూపీస్కి ప్యూర్ వర్జిన్ క్వాలిటీ ఇస్తున్నాం. ఆ, అందులో ఏం మిక్సింగ్ లేదు. మీరు వాటర్లో కలిపి కూడా చూసుకోవచ్చు. ప్యూర్ ప్యూర్ అంటే ప్యూర్, మీరు వాటర్లో వేసి కూడా చూసుకోవచ్చు. ఇది ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్ ఉంది, క్వాలిటీ సూపర్ క్వాలిటీ, మీకు చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా. బల్క్ బల్క్ క్వాలిటీ తీసుకొని మీరు ఊర్లో ఎక్కడైనా సప్లై చేస్తే కూడా మీకు చాలా పైసలు సంపాదించవచ్చు. మా దగ్గర మీరు క్వాంటిటీ క్వాంటిటీ తీసుకుంటే అక్కడ మీరు హోల్సేల్ చేసుకోవచ్చు. చాలా తక్- తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తాం. నేను ఇప్పుడు రేట్ చెప్తలేదు, రేట్ మీరు నాకు వాట్సాప్ చేయండి. మీరు బయట కూడా కనుక్కోండి, ఎక్కడైనా కనుక్కొని నాకు వాట్సాప్ చేయండి. మీకు చాలా తక్కువ రేట్ ఇస్తా, సూపర్ ప్రీమియం క్వాలిటీ నేను ప్రొవైడ్ చేస్తాను. ఇది చిన్న సైజు సుత్లి ఉంది, మా పెద్ద సైజు సుత్లి ఉంది. బ్యాగ్ బ్యాగ్ మంచి క్వాంటిటీ తీసుకుంటే మీకు చాలా తక్కువ రేట్ పెడతాను. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. ఇందులో మనం టిఫిన్ సెంటర్లో వాడతారు కదా దారం, ఇది దారంలో ఆ, పిండలు ఉన్నాయి మా దగ్గర, చాలా తక్కువ రేట్కి ఉంటుంది. మీరు క్వాంటిటీ తీసుకుంటే మేము ఎక్కడైనా పంపిస్తాం. మీరు టిఫిన్ సెంటర్ ఉన్నా కాబట్టి మాకు క్వాంటిటీ ఇవ్వండి, ఆర్డర్ ఇవ్వండి, మేము మంచిగా మీకు ట్రాన్స్పోర్ట్ చేసి ఎలా పంపిస్తాం. ఇందులో ఉంది, ఇందులో గ్రామ్స్ ఉంటుంది, five five hundred gram, six hundred gram, seven hundred gram, eight hundred gram, గ్రామ్తో పాటు రేట్స్ ఉంటాయి. క్వాంటిటీ నాకు ఆర్డర్ ఇస్తే మా దగ్గర చాలా గ్రామ్స్ వెరైటీస్ ఉన్నాయి. ఇంకో ఇది రూమ్ ఫ్రెషర్స్ ఉన్నాయి. కాటన్ కాటన్ తీసుకుంటే మీకు చాలా తక్కువ రేట్ వస్తాయి.
ఆ, ఇందులో వాటర్ బేస్ ఫ్రెషనర్స్ కూడా ఉన్నాయి. ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ, అంటే ప్రీమియం క్వాలిటీ ఉంది ఇది. ఇది కొంచెం లో క్వాలిటీలో చాలా తక్కువ రేట్కి ఉన్నాయి. సిక్స్టీ ఎయిట్ రూపీస్ పడతాయి కార్టూన్ కార్డు తీసుకుంటే మీకు. ఇది వచ్చేసి సెవెంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది సార్. కార్టూన్ కార్డు తీసుకోవాలి. ఇది ఆట్ నెంబర్ బోర్డ్ ప్లేట్ ఉంది. సెవెన్ నెంబర్ కూడా ఉన్నాయి ఇందులో. ఇందులో గ్రీన్ బఫే కూడా ఉన్నాయి. గ్రీన్ బఫే అక్కడ ఉంది, గ్రీన్ బఫే కూడా ఉన్నాయి. అందులో మల్టీ కలర్ ప్రింట్, మల్టీ కలర్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ప్రింటెడ్ కూడా ఉన్నాయి మా దగ్గర. మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక twenty five thirty varieties soft brooms ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ వచ్చి చాలా తక్కువ రేట్ కూడా ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. ఎండింగ్ ప్రైస్ వన్ నాట్ ఫైవ్ రూపీస్కి మీకు చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. మీరు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మా షాప్కి రండి మీరు. మా దగ్గర ఫార్టీ రేంజ్ ఉన్నాయి, ఫార్టీ క్వాలిటీస్ ఉన్నాయి. మీరు వచ్చి నా దగ్గర చూసుకుంటే మీరు ఏం కావాలంటే, మీకు ఏం రేట్ కావాలంటే కూడా మీకు twenty five twenty five piece bundle వస్తాయి. ఒక హండ్రెడ్ పీస్ బండల్ బోరా పంపిస్తాం మేము, ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ఆల్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. నేను ఇప్పుడు అన్నీ చూపించలేము, చాలా వెరైటీస్ ఉన్నాయి బ్రూమ్స్. మీరు వచ్చి నా దగ్గర తీసుకోవచ్చు. గ్యార్బేజ్ రోల్స్ ఉంది. Small size, medium size, large size, extra large size, jumbo size. మీరు కార్టూన్ కార్టూన్ తీసుకుంటే అమ్మి అమ్మిన వాళ్ళకి చాలా తక్కువ రేట్ ఉంది. చాలా అంటే చాలా. మీరు రేట్ కనుక్కోవచ్చు. ఇందులో small, medium, large, extra large, jumbo size మీరు రేట్ కనుక్కోండి, మీకు చాలా బెస్ట్ ప్రైస్ పెడతాను నేను. కార్టూన్లో ట్వెల్వ్ ట్వెల్వ్ వస్తుంది. అట్లా బల్క్ క్వాంటిటీ కార్టూన్ తీసుకోవాలి. ఇట్లాంటివి కార్టూన్ ట్వెల్వ్ కార్టూన్ వస్తుంది. ఆ కార్టూన్ కార్టూన్ తీసుకుంటే మీకు చాలా తక్కువ రేట్కి ఇస్తాను. రేట్ కనుక్కోండి, మీకు ఇస్తాను.